మావయ్య, మన ఇంట్లో డబ్బు కట్టలు చెట్లు కాస్తున్నాయి.
అచ్చ బాబోయ్, నేను ఎప్పుడైనా తాగే చెట్టు మీద ఇసిరేసానా ఏంటి? ఇదిగో ఊపుతున్నాను.
Hello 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 hello, ఆ డబ్బులు కాసు మీ చెట్లు కావు, చెట్టు అంత నీ కొడుక్కి.
నేను మీకు ముందే చెప్పానా, నా కొడుకు ఎప్పటికైనా లక్షలు సంపాదిస్తాడని.
ఆ లక్షలతో పాటు రెస్పెక్ట్ కూడా సంపాదిస్తే బాగుండేది.
అంటే
కాంప్రమైజ్ చేస్తే డబ్బే వస్తుందిరా, అదే మంచి కేసు వాదించి గెలిస్తే రెస్పెక్ట్ కూడా వస్తుంది.
అసలు ఏంటమ్మైనా అంటే డబ్బు కంటే రెస్పెక్ట్ ఎక్కువ అంటావా?
అవునరా, చాలా గొప్పది. నేను బ్రోకర్ని కాబట్టేగా నా పెళ్ళాన్ని అందరూ బ్రోకర్ గాడి పెళ్ళాం అనేవాళ్ళు. నా పిల్లల్ని కూడా ఈ కాలనీ వాళ్ళు మొత్తం బ్రోకర్ గాడి పిల్లలా చూశారు. నువ్వు పెద్ద లాయర్ అయితే నీకు రెస్పెక్ట్ వస్తుంది, ఆ రెస్పెక్ట్ మొత్తం మన కుటుంబానికి వస్తుంది అనుకున్నాను రా. కాబట్టి నా కొడుకుని గొప్ప లాయర్గా చూడాలనుకున్నాను. నా కోరికలో తప్పేంటి? అందులో తప్పేంటి?
ఏమా, దేవుడిని ఏం కోరుకున్నావు?
నన్ను పెద్ద జడ్జిని చేయమని డిమాండ్ చేశా డాడీ.
దేవుడిని డిమాండ్ చేయకూడదురా, రిక్వెస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ టైం గుర్తుపెట్టుకో.
ఏమండి, అయినా దాన్ని మీ దగ్గర అసిస్టెంట్ లాయర్ గా పెట్టుకోవచ్చుగా.
దాన్ని సొంతంగా ఒక్క కేసు వాదించి గెలవని అసిస్టెంట్ ఎందుకు? నా ప్రాక్టీస్ మొత్తం తనకే ఇచ్చేస్తా.
ఓకే,
మీరు ఇక్కడ ఉండండి, కార్ తీసుకొస్తా.
బ్రేక్ పట్టలేదేంటి? జరగండి బాబు, జరగండి సార్, సార్, బ్రేక్ పట్టలేదు సార్, జరగండి, జరగండి కొంచెం, జరగండి సార్, జరగండి సార్, మేడం మీరు జరగండి sir, sir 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 sir.
బండి ఆపరా.
నేను ఆపాలని ఆపలేను సార్.
ఎందుకు?
బ్రేక్ ఫెయిల్ సార్.
అదేంటి మీ నాన్న మనల్ని వదిలేసి అలా స్కూటర్ మీద వెళ్ళిపోతున్నాడు?
స్కూటర్ మీద వెళ్ళట్లేదు మమ్మీ, స్కూటర్ గుద్దేసింది.
అమ్మో, మధ్యప్రదేశ్ లో తగిలినట్టుంది.
ఏంటి నువ్వు ఆ పక్కింటి ఆవిడతో మాట్లాడుతున్నావు?
నా చీర వదలరా.
I will help you.
నేను కాపాడుతాను.
అయ్యో, నా చీర.
నేనున్నాను.
అదేమన్నా ఐటమ్ గారంటారా? పట్టుకుని పిసుకొస్తాడు.
Hello hello, sorry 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 చలమా, sorry. తప్పనిసరి పరిస్థితిలో నీ చీరని వాడుకున్నా. I'm just like brother అంతే.
బ్రదర్ అన్నవాడు చెల్లికి చీర కొని పెడతాడు కానీ కట్టుకున్న చీర లాగేస్తారా? మీరు అసలు బ్రదరే కాదు, నేను ఒప్పుకోను.
బ్రదర్ కాకపోతే లవరా? ముందు ఇంటికి పద, నీ పని చెప్తాను. నీది చీరలాగే వయసు కాదు కాబట్టి బతికిపోయావు, జాగ్రత్త.
ఏం మాట్లాడుతున్నావు గుండెదవా?
ఏమండి, మీకేం కాలేదు కదా? అసలే మధ్యప్రదేశ్ లో తగిలింది, ఆ ప్రదేశం సేఫే కదా?
నోరు మూయవే. మధ్యప్రదేశ్ లో తగిలిందని, ఛత్తీస్గఢ్ లో తగిలిందని ఊరు మొత్తానికి చెప్పెట్టున్నాను.
నాన్న, నాన్న మీరు ఓకేనా?
ఓకే.
Stupid fellow. పదండి నాన్న, వెళ్దాం.
ఏమండి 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 రుక్మిణి గారు, sorry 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 sorry. కావాలంటే మీ నాన్న గుద్దేందుకు రామకోటలో సారీ కూడా రాసిస్తానండి.
సారీ కోటి రామ్ కోటి ఎందుకులేండి, మీరు బ్రేక్ లేని స్కూటర్ తో గుద్దేస్తారు.
రుక్మిణి!
ఏంటి
Tenali Ramakrishna B A B L అనే నేను భగవద్గీత సాక్షిగా నా బ్రేకులు లేని స్కూటర్తో మీ నాన్నే కాదు ఇంకే నాన్నే గుద్దని ప్రమాణం చేస్తానండి. ప్లీజ్ అండి.
తొక్కల ప్రమాణం, నేను అస్సలు నమ్మను.
రుక్మిణి!
ఏయ్, నేను నీకెదురొచ్చినా నీకే రిస్క్, నువ్వు నాకెదురొచ్చినా నీకే రిస్క్, తొక్కి పాడేస్తా.
నమస్కారం మేడం.
రేపు వాయిదా అన్నారు, పాపకి బెయిల్ వస్తుంది కదా.
మేడం, నేను మాటేస్తే సుప్రీంకోర్టు తీర్పిచ్చినట్టే. రేపు వరలక్ష్మి గారికి బెయిల్ వస్తుంది, వచ్చి తీరుతుంది.
ఒరే సీన్గా, ఏం డ్రైవర్ మన కోర్టు మొత్తం గోల గోలగా ఉంది.
ఈ రోజు వరలక్ష్మి గారి బెయిల్ కేసు వాయిదా, అందుకే ఈ జనమంతా. ప్రొసీడ్ అవ్వండి.
Yes your honour. ఆవిడ పెద్ద మనిషే కాదు your honour, most influential and dangerous woman. ఆవిడ ఒక హంతకురాలు your honour.
I object your honour. I would request my friend here to kindly withdraw the term Hantakuralu. And your honour, my client is a respectable and responsible citizen. ఆవిడ మీద చాలా ఫ్యామిలీస్ ఆధారపడి ఉన్నాయి. Whenever the court needs, I'll make sure she'll be here. So I once again request your honour to kindly grant her bail. That's all.
రెండు లక్షల పూచీకత్తుతో వరలక్ష్మికి బెయిల్ మంజూరు చేయటమైనది.
ఇలాంటి కేసు మనకు ఒక్కటి తగిలితేనా?
ఖచ్చితంగా ఓడిపోతావు.
ఒరే నల్లపల్లి ఎదురైతేనే అపసగనం అంటారా? నిన్ను మరీ నేను సంకలో వేసుకుని తిరుగుతున్నాను. నా లైఫ్ టర్న్ అయ్యే కేసు ఒకటి వస్తుంది, అప్పుడు చెప్తా.
మన రేంజ్ ఫ్యామిలీస్ కూరగాయలు కొనడానికి పని వాళ్ళని పంపిస్తారే, ఇలా ఇంటిల్లి పాది పిక్నిక్ వచ్చినట్టు మార్కెట్ మీద పడిపోరు.
ఇదేంటి మళ్ళీ బ్రేక్ ఫెయిల్ అయింది?
బాబు కర్బూజా ఎంత?
కొంచెం పిచ్చి.
బాసు జరగ boss boss madam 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 జరగండి జరగండి జరగండి.
వీడేంటి జల్లికట్టులో ఎద్దులు వస్తున్నాడు?
Side please.
గుద్దితే లుంగి మీద బంజి జంప్.
బ్రేక్ పడట్లేదు, తప్పకుండా sir. Side please, side please, side please.
పద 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 పద. కొంప తీసి పోయిందా ఏంటి?
నానా
కాపాడాలి కదా.
కాపాడండి.
రాజ్యం వస్తున్నా, వచ్చేస్తున్నానే. వారిని కర్బూజా వెయిట్ ప్లస్ నీ వెయిట్, ప్రాణం పోయినట్టుంది ఇప్పుడు.
ఏమయ్యా ఈ కరబూజ ఎంత?
ఎలా కనిపిస్తున్నాను రా?
పండ్లు అమ్ముకునే వాళ్ళ కనిపిస్తున్నావు.
స్టూపిడ్, నోరు ముయ్, క్రిమినల్ లాయర్ని. వెళ్ళవా,
పెద్ద పాగలు లెక్కుండా
మమ్మీ, మమ్మీ బానే ఉన్నావు కదా?
వదలవే ఆ బుట్ట నిన్ను.
అండి సారీ అండి, తెలియకుండా బ్రేక్ ఫెయిల్ అయిపోయిందండి, కావాలి కాదు.
ఓకే కదా? రే తెనాలి, మా నాన్నని గుద్దావు, మా అమ్మని కూడా గుద్దావు, మా ఇంట్లో నన్ను ఒక్కదాన్ని గుద్దలేదు. గుద్దు, దమ్ము అంటే ఇప్పుడు నన్ను గుద్దురా.
చిచి బాగుండదండి.
గుద్దు, గుద్దే, గుద్దు, గుద్దు.
అయ్యయ్యో, ఏమయ్యా నీకు బుద్ధుందా?
అయ్యో సారీ సారీ
ఆడపిల్ల గుత్తమంటే గుర్తేస్తావా
సార్, మరి అన్నిసార్లు అడిగేసారు, గుద్దపోతే ఫీల్ అవుతారేమో అని గుద్దాను సార్.
నిన్ను?
నానా మీరు వదిలేండి, నేను చూసుకుంటా. నిన్ను ఊరికే వదలను. Seven nought two, five nought six, one nought three సెక్షన్ల ప్రకారం కేసు మీద కేసు, కేసు మీద కేసు, కేసు మీద కేసు నీ మీద పెట్టి బొక్కలో వేయించకపోతే నా పేరు రుక్మిణియే కాదు. పదండి నానా.
పదమ్మా.
రామా.
సార్ సెక్షన్ అని తప్పు తప్పు చెప్తుంది, కాస్త మీరన్నా నేర్పించండి సార్.
ఏ వెళ్ళవే, సెక్షన్లు మాకు తెలీదా ఏంటి?
ఏమండి, వేడివేడిగా తీసుకొచ్చాను, తాగండి.
ఇదేంటి, నేను అడిగింది కాఫీ కదే.
ఏ టీ తాగరా?
తాగకుండా చస్తామా ఏంటి? తాగుతాం. రేపు బిస్కెట్లు అడిగితే కుక్క బిస్కెట్ మొహన పడేసేట్టే ఉన్నావు.
అలాగేనండి, మీ మాట నేనెప్పుడు కాదన్నాను. కుక్క బిస్కెట్లు కూడా తీసుకొచ్చి రేపు ఇంట్లో పెడతాను, సరేనా?
Hi mummy, hi daddy.
Hi రా.
హాయ్ రా.
హాయ్ బంగారం. నీ ఫేస్ లో దేవుడు ఏదో మ్యాజిక్ పెట్టాడు. నిన్ను చూడగానే నా ఫ్రస్ట్రేషన్, కోపం, ఇరిటేషన్ అలా ఎక్కడికో వెళ్ళిపోతుంది.
దేవుడు మీ ఫేస్ లో ఏదో మెడిసిన్ కలిపాడండి, మిమ్మల్ని చూస్తుంటే బాడీలో ఉన్న స్ట్రెస్ ఎంత అలా దిగిపోతుంది.
పెళ్ళాలు ఇచ్చే తలనొప్పులు కూడా.
పెళ్ళాలి తలనొప్పా?
తలనొప్పే కాదు, మెడ నొప్పి, గుండె నొప్పి, కాళ్ళు నొప్పి, కీళ్ళ నొప్పి, అన్ని నొప్పులు మీరే. ఇంకేమైనా చెప్పమంటావా?
ఆ నొప్పులన్నిటితో పాటు పురిటి నొప్పులు కూడా పడుంటే బాగుండేది, మా పెళ్ళాల పెయిన్ తెలిసేది.
కోర్టులో వాదించి గెలవచ్చు కానీ పెళ్ళాలతో వాదించలేం. బై ఛాన్స్ మతిపోయి వాదించినా గెలవలేం.
Relax mummy, relax daddy. నేను జాగింగ్కి వెళ్ళొస్తా, బాయ్.
వెళ్ళరారా.
బాయ్.
శ్వేత, ఆ తెనాలి చెప్పేది నిజమే, నా కళ్ళలో పవర్ ఉంది.
ఛా, వాడే ఓవర్ అనుకుంటే వాడికైనా ఓవర్ చేస్తున్నావే.
కాదే, మా డాడీ కూడా చెప్పారు.
ఇప్పుడు చేసింది ఏంటిది? ఏంటి చెప్పా?
సాయంత్రం మీరు ఇంటికొచ్చి వంట చేయాలి.
ఒసేయ్, నువ్వు రోజంతా టీవీ మీద కూర్చోటం, కిట్టి పార్టీలు చేసుకోవటం, షాపింగ్ చేయటం తప్ప ఎప్పుడైనా ఒక్క టీ నా మొఖాన్ని కొట్టేవా? మూడు వచ్చాడు కదా అని కాళ్ళు పట్టేవా?
మనం మన పెళ్లి రోజున మీ కాళ్ళు పట్టుకుంటే కాలు బెనికిందన్నారు. అదేంటో నేనేం పట్టుకున్నా బెనికింది అంటున్నారు.
ఏయ్, నన్ను రెచ్చగొట్టకు.
మీరు గాని వంట చేయకపోతే రాత్రి బెడ్రూమ్ లోకి రానివ్వను.
ఏయ్, నేను తలుచుకుంటే ఫోటోకి ఫోటోకి ఒక బెడ్రూమ్ చప్పున మూడు పూట్ల మూడు బెడ్రూమ్ లో పడుకుంటానే.
మీరు ఇలాగే మాట్లాడితే నేను పుట్టింటికి వెళ్ళిపోతాను.
ఏంటి బెదిరిస్తున్నావా? ఎల్వా ఎల్లు, I'm waiting.
అంకుల్.
ఆ ఏంటమ్మా ఏంటి?
మీరు స్ట్రెస్ లో ఉన్నారా?
లేదమ్మా, సిటీ బస్సులో ఉన్నాను. దా మన ఇద్దరం కలిసి వెళ్దాం దా.
కోప్పడకండి అంకుల్, మీ స్ట్రెస్ నేను తీసేస్తాను.
ఎలా?
మీరు కాసేపు నా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడండి, మీ స్ట్రెస్ మొత్తం పోతుంది. నా కళ్ళలోకి చూస్తే ఇప్పుడు మీకేమనిపిస్తుంది?
నీ కళ్ళు పీకేలనిపిస్తుంది. అసలు స్ట్రెస్ అన్న రోగం మగాళ్ళకి వచ్చిందే మీ ఆడవాళ్ళ వల్ల. ఇంకా కాసేపు ఎక్కడుంటే మా ఆవిడ మీద కోపం నీ మీద చూపించాల్సి ఉంటుంది. వెళ్ళి ఎక్కడి నుంచి. ఓం వెంకీ ఆసనం, ఓం వెంకీ ఆసనం.
తెనాలి!